అందరికీ నమస్కారం. పూజలో పెట్టిన కొబ్బరికాయను మీరు ఇలా చేస్తే పూజా ఫలితం దక్కదట. సనాతన ధర్మంలో దేవతలకు కొబ్బరికాయలు సమర్పించే సంప్రదాయం చాలా ఏళ్లుగా కొనసాగుతోంది. పూజలో పెట్టిన కొబ్బరికాయను ఇలా చేస్తే పూజ ఫలితం దక్కదట. సనాతన ధర్మంలో దేవతలకు కొబ్బరికాయలు సమర్పించే సాంప్రదాయం చాలా ఏళ్లుగా కొనసాగుతోంది. పూజలో కొబ్బరికాయకు ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. కొబ్బరికాయ లేకుండా ఏ పూజలు, ఆచారాలు సంపూర్ణంగా పరిగణించరు. సత్యనారాయణ కథ అయినా, ఇంట్లో హోమమైనా కొబ్బరికాయను ఖచ్చితంగా కలశం రూపంలో పూజలో పెట్టాల్సిందే. కలశంలో పెట్టిన కొబ్బరి కాకుండా సాధారణ కొబ్బరికాయను దేవతలకు నైవేద్యంగా సమర్పిస్తారు. హిందూ సంప్రదాయాల ప్రకారం కొబ్బరికాయను లక్ష్మీదేవి రూపంగా పరిగణిస్తారు. ఏవైనా పూజలు నిర్వహించిన తరువాత పండితులు ఆశీర్వదించి కుటుంబ పెద్దకు కొబ్బరికాయను ఇస్తారు. అయితే పూజ తర్వాత పూజలో పెట్టిన కొబ్బరికాయను ఏం చేయాలో చాలా మందికి తెలియదు. ప్రసాదంగా అందుకున్న ఈ కొబ్బరికాయను పగలగొట్టి తినాలా లేక ఎక్కడైనా భద్రంగా ఉంచాలా అనే సందేహాలు వస్తుంటాయి. పూజలో పెట్టిన కొబ్బరికాయపై దేవతల అనుగ్రహం ఉంటుందని, అది ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని పోగొడుతుందని దాని ఇంటి పెద్దకు ఇస్తారు. ఈ కొబ్బరికాయను ఎరుపు లేదా పసుపు రంగు వస్త్రంలో కట్టి లాకర్లో ఉంచుకోవచ్చు. లేదా ఎర్రటి గుడ్డలో కట్టి ఇంటి ప్రధాన ద్వారం వద్ద గుమ్మానికి కట్టవచ్చు. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో దేవతామూర్తుల ఆశీస్సులు నిలిచి ఉంటాయి. అయితే చాలామంది ఆశీర్వదించి ఇచ్చిన కొబ్బరికాయను ఎక్కడైనా భద్రపరచకుండా దేవుడికి సమర్పిస్తారు. ఆ తరువాత ఆ కొబ్బరిని ప్రసాదంగా పంచుతారు. అలా అసలు చేయకూడదట. ఇలా చేయడం వలన వారికి సంపూర్ణ పూజ ఫలితం దక్కదు అంటున్నారు. అందుకే పూజలో పెట్టిన కొబ్బరికాయను పొరపాటును కూడా ఎవ్వరికీ ఇవ్వవద్దు అని శాస్త్రాలు చెబుతున్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు thank you for watching.